అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో యూరియా కొరత విపరీతంగా ఉంది ఈ ప్రభావం మన కడప జిల్లా పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా చాలా తీవ్రంగా ఉంది దీని పరిస్థితి చూసుకున్నట్లయితే చాలా ఇబ్బందికరంగా ఉంది రైతులకు ఈరోజు బ్లాక్ మార్కెట్ లో కొనుక్కోవాలన్నా యూరియా దొరకని పరిస్థితి ఈరోజు అన్నం పెట్టే రైతు అన్నారు ఈరోజు దిక్కుతోచని పరిస్థితిలో తీసుకెళ్లిన కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళిక ఒక ప్లానింగ్ ఒక అవగాహన లేకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన ఈ పనులకు రైతులు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు మనం చూసుకున్నట్లయితే మనకు సంవత్సరానికి దాదాపుగా ఏడు లక్షల టన్నుల యూరియా అవసరం ఉంటుంది కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఐదు లక్షల టన్నుల యూరియా ప్రైవేట్ కంపెనీలకు అమ్మేసి కూటమి ప్రభుత్వమే మళ్ళీ చెప్తా ఉంది ప్రైవేట్ వ్యక్తులు ప్రైవేట్ కంపెనీలు బ్లాక్లు అమ్ముకుంటారని చెప్పి ఇది ఎంతవరకు సభం అని చెప్పి నేను ఈ సందర్భంగా సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం తక్షణే స్పందించాల అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది ఇన్ని లక్షల టన్నులు కేటాయింపు జరిగింది షిప్పుల్లో వస్తున్నాయి హార్బర్లలో ఉన్నాయి అని చెప్పి మబ్బె మాటలు చెప్తున్నారు తప్పనిచ్చే ఇక్కడ మనం వాస్తవాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ ఒరిగేది ఏమీ లేదు మరి తోడు ఆందోళన చెందినంత ఆందోళన చెందకుండా ఏం చేస్తారు ఈరోజు వైనాడే సమయం అయిపోతూ ఉంది కేవలం కొద్ది రోజులే మిగిలింది ఇప్పుడు ఇలాంటప్పుడు మీరు ఈ సకాలంలో అందించినట్టుంటే దానివల్ల ఉపయోగం ఏముంటారు మీరే ఆలోచించండి ఒకవేళ ఆలస్యం అయితే తీవ్ర ఆందోళనకు గురవుతారు రైతులు ఆందోళనకు గురయ్యి మనకు పంటలు కూడా రాని పరిస్థితికి మనకు వెళ్తాం ఇదంతా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మేల్కొని ముఖ్యంగా పొద్దుటూరు నియోజకవర్గానికి కావాల్సినంత యూరియా ప్రభుత్వం తక్షణమే అందించాలి అందుబాటులో ఉంచాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు ముఖ్యమంత్రి గారేమో మన ఆంధ్ర రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాల్లో తరలిపోతూ ఉన్నాయి ఈ యూరియా తరలిపోతూ ఉంది అలాంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు మన రాష్ట్రంలోనే సర్ప్లస్ అయ్యి వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారంటే మన రాష్ట్ర ప్రజలకి ఎందుకు అందట్లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను అంటే ఒకవైపు ఏమో మీరు ఆ షార్టేజ్ ఏముందో తెప్పిస్తాము అంటే రైతులకు అందుబాటులో ఉంచుతామని చెప్తారు మరోవైపు ఇక్కడ నుంచి పక్క రాష్ట్రాల్లోకి వెళ్తున్నాయని చెప్పడం ఇది అసలు మీరు ఏ రకంగా మాట్లాడుతున్నారు మాకేది అర్థం కావట్లేదు మన రాష్ట్రంలోనే సదస్ ఉన్నప్పుడు మన రాష్ట్ర రైతులు అందాలి కదా ఎందుకు అందట్లేదు అలాగే ఇది నిరంతర ప్రక్రియ ఏదో ఒక రోజులో రెండు రోజుల్లో లేకుంటే ఎప్పుడో ఒకసారి జరిగే ఇది కాదు నిరంతరం ప్రక్రియ ప్రతి సంవత్సరం ఒక ప్రణాళిక అనేది ఉండాలి మన రాష్ట్రంలో వ్యవసాయం ఎన్నికల్లో జరుగుతుంది ఎంత యూరియా అవసరం పడతాదనేది ఒక పక్క ప్రణాళిక నివేదికలు ఈ అధికారులు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటే ఈ అధికారులు ఆ నివేదికలు ఇవ్వలేదా లేకుంటే ఆ నివేదికలు ఉండి కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం ఏది ఏమైనప్పటికీ కూడా కేవలం కొద్ది రోజుల్లోనే ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం